Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Devarakadra మండలంలో ముమ్మరంగా ఎంపీ అభ్యర్థి ప్రచారం సాగిస్తున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి చల్లా వంశీ చంద్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి దేవరకద్ర మండలంలోని వెంకటాయపల్లి దేవరకద్ర గోపనపల్లి డోకూర్ తదితర గ్రామాలలో ముమ్మరంగా ప్రచారం కొనసాగించారు. ఆయా గ్రామాలలో కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు పెద్ద ఎత్తున ర్యాలీగా పాల్గొని జి మధుసూదన్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, గత ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఇప్పటికే అమలు చేస్తున్నామని ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని తెలిపారు. దేవరకద్ర పట్టణ ప్రజలకు బ్రిడ్జి వల్ల వ్యాపారాలు దెబ్బతింటున్నాయని అందుకే త్వరలోనే అండర్పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయిస్తామని హామీ ఇచ్చారు. అలాగే దేవరకద్రలో వంద పడకల ఆసుపత్రి కూడా నిర్మిస్తామని అన్నారు. దేవరకద్రకు కోర్టు డిగ్రీ కాలేజ్ తో పాటు నియోజకవర్గ కేంద్రంలో ఉండాల్సిన ఆఫీసులన్నీ ఇక్కడే ఉండేలా చూస్తానని తెలిపారు. కావున ప్రజలందరూ పదమూడో తేదీన హస్తం గుర్తుపై ఓటు వేసి చల్లా వంశీ చంద్ రెడ్డిని గెలిపించాలని కోరారు. అనంతరం వివిధ గ్రామాలలో వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
వారా జెండా వారా పోరా జెండా.
చేసి సర్వీస్ రోడ్లు చేసి బస్సులు బస్సు వచ్చేదాకా నిద్రపోము. ఇది మీకు అందరికీ మాటిస్తున్నాం. వారి ధన్యవాదాలతోన, వారి మాటతో మీకు అందరికీ వారి ధైర్యంతో మాటిస్తున్నాం. A Prashanth, G Gopal, G Jeevan Goud,
Balu వెనక్కి జరుగు బాలు.
H Sailu, N Tirupathaiah, K Venkateswara Reddy, D Irfan, M D Irfan, Jeevala Mallesh.
Balu.
ఈరోజు వారందరూ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన జాయిన్ అయినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
అడ్డుకోకుండా అభివృద్ధి ముందుకు సాగుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. ఈరోజు బీజేపీ కోటేసినా బీఆర్ఎస్ కోటేసినా ఇట్లకెళ్ళి పోయే మోర్లేసినట్టే లెక్క. ఆలోచన చేయండి, ఇట్లకెళ్ళి పోయే మోర్లేసినట్టే లెక్క. కాబట్టి మీరందరూ కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు సీరియల్ నెంబర్ రెండు బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండు ఉంది. సీరియల్ నెంబర్ రెండు మీద వేసి మీరందరూ కూడా చేతి గుర్తుకు మీరందరూ పెద్ద ఎత్తున వేయాలని మీ అందరు కూడా ఓటేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా. మా పాపం చాలా ఆలస్యమైంది. నిజంగా చూస్తా ఉంటే నేను దాదాపు పదకొండు గంటలకు వచ్చిన అప్పటి నుంచి కూడా అందరూ కూడా ర్యాలీలో పాల్గొన్నారు. మొత్తం దేవరకద్ర పట్టణం అంతా కూడా తిరిగినాం. మీరందరూ కూడా ఇంత పెద్ద సహకరించినందుకు పట్టణ పార్టీ అంటే దేవరకద్ర పట్టణానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా మహిళా తల్లులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నేను రెండే రెండు విషయాలు చెప్పి మా ముగిస్తా. ఎందుకంటే ముఖ్యంగా ఆరు గ్యారంటీ పథకాల గురించి ఎవరికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ వీరానికి మేము కంకణం కట్టుకున్నాము. మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు కూడా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మిగతా గ్యారంటీ పథకాలు అన్ని కూడా ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటిదాకా మా హనుమంత్ రెడ్డి చెప్పిండు, అరే కూడా మోడీది నడుస్తుంది, ఇక్కడ కేడీ నడుస్తుంది. ఇక్కడ కేడీ లేదు, ఆడ మోడీ లేదు, ఇద్దరు కూడా మన మన అసెంబ్లీ ఎన్నికల కేడిని బండకేసుకుంటారు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు జరగబోయే రేపు జరగబోయే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మన మోడీ గారిని కూడా బండకేసి కొడతారు. ఎందుకంటే పదేళ్లల్లా ఈ పదేళ్ళు బి అంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి ఇక్కడ దేవరకద్రకు చేసింది ఏమీ లేదు, శూన్యం. ఒక పథకం తీసుకొచ్చింది లేదు, ఒక అభివృద్ధి చేసింది లేదు, ఏమి చేయకుండా ఏదో సెంటిమెంట్ పేరు మీద దేవుడి పేరు మీద రాజకీయాలు చేసుకుంటా పబ్బం గడుపుతున్నారు. సోషల్ వ్యాపారస్తులు వ్యాపారస్తులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. నేను మొన్న ఎన్నికలలో మాట ఇచ్చిన, ఎన్నికల ప్రచారం అప్పుడు చెప్పిన ఖచ్చితంగా దేవరకద్రకు అండర్ పాస్ బ్రిడ్జ్ తీసుకొస్తామని, అదే విధంగా ఆ మాట నిలబెట్టుకోపోతా ఉన్నాం. ఇప్పుడు నేను పోయిన నెల అధికారులను కలవడం జరిగింది. కేంద్ర రైల్వే శాఖ జనరల్ మేనేజర్ ను కలిసి, సార్ మా దేవరకద్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, మా బిజినెస్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారస్తులు అందరూ నష్టపోతా ఉన్నారని చెప్తే ఆ రిప్రజెంటేషన్ ఇచ్చినాక ఆయన మొన్న రెండు రోజుల క్రితమే, నేను పోయిన నెల కాగితం ఇచ్చొస్తే పైన మొన్ననే రెండు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి ఈడ మొత్తం వివరాలన్నీ తీసుకొని పోయినరు. నిన్న రాత్రి నేను అధికారులతో మాట్లాడినా, వాళ్ళు సానుకూలంగా స్పందించి ఆడ అండర్ పాస్ నిర్మాణానికి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. వాళ్లకు టాయిలెట్స్ లేక ఇబ్బందులు పడుతున్నారు. నేను త్వరలోనే ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది, ఆర్టీసీకి సంబంధించిన జాగా కూడా ఉంది, ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఆ ఖాళీ జాగాల టాయిలెట్స్ నిర్మాణం చేపిస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాం. ఏ అభివృద్ధి జరగాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈరోజు మోడీ కేడో ఏమి చేయలేరు. ఆ మోడీ కేడీ ఇప్పటి వరకు ఏం చేసింది ఏమి లేదు. ఈడ ఏం చేయాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి చేస్తాడు. కాబట్టి దయచేసి మీ ఓటును బీజేపీ అనుకో కాంగ్రెస్ కారు గుర్తు అనుకో వేస్తే అవి ఏట్లేసినట్టే గుర్తు పెట్టుకోండి. దయచేసి చేతి గుర్తుకు ఓటేసి మన ఎంపీ అభ్యర్థి వంశీ చంద్రారెడ్డి గారిని రెండో నెంబరు, సీరియల్ నెంబర్ రెండు ఉంది ఇక్కడ, రెండో నెంబర్ మీద మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి రెండో నెంబర్ మీద ఓటేసి వంశీ చంద్రెడ్డిని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.